Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు ఏప్రిల్ నెల ఇరవైవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానాన్ని చదువుకుందాము. ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము నాలుగవ వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయమందు దేవుడు మనతో ఈ రీతిగా మాట్లాడుచున్నారు. మన యొక్క కన్నీటిని చూచిన దేవుడు మన యొక్క కన్నీటిని ఆయన కవిలలో దాచి ఉంచిన తండ్రి మనతో చెబుతున్న మాటలు ఇవి. నీ కన్నుల నుండి వచ్చిన ప్రతి ఒక్క బాష్ప బిందువు నేను తుడిచివేస్తాను అని. మనకి ఏదైనా బాధ కలిగినప్పుడు, ఎవరైనా మనల్ని ఓదారుస్తున్నప్పుడు కన్నీరు తుడుస్తారు కదండి, కన్నీరు తుడుస్తూ ఓదారుస్తారు. కానీ మరలా మనకి బాధ కలిగినప్పుడు ఆ కన్నీరు వస్తాయి. కానీ దేవుడు చూపే కృప ఎంత ఉన్నతమైనది అంటే, ఆయన మన కన్నీరు తుడిస్తే మరలా మనకి ఆ కన్నీరు రాకుండా ఆయన చేస్తాడు. అటువంటి శాశ్వతమైన ఆనందాన్ని దేవుడు మనకి ఇవ్వగలడు. మనమే ఆయన యొక్క అద్వితీయ శక్తిని అంచనా వేయలేకపోతున్నాము, ఆయన ప్రేమను గూర్చి తెలుసుకోలేకపోతున్నాము. అలా తెలుసుకోనివ్వకుండా ఈ యుగ సంబంధమైన దేవత మన యొక్క కన్నులకి గురుడితనము కలుగ చేస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ఎప్పుడూ కూడా ప్రార్థనలోనూ పోరా వాక్య ధ్యానంలోనూ పోరాడుతూనే ఉండాలి. అప్పుడే మనలోనికి క్రీస్తు పోలిక వస్తుంది. మనము అపవాది యొక్క తంత్రాలని గుర్తించగలిగి ఎదిరించగలమన్నమాట. మరి ఉదయకాల సమయమందు దేవుడు మనతో చెబుతున్న మాట ఇది. మరి ప్రియమైన సహోదరి, నువ్వు ఏ యొక్క స్థితిలో మరి కన్నీరు నిట్టూర్పులు విడుస్తున్నావో నాకైతే తెలియదు. నీకు నిద్ర పట్టని రాత్రులు ఎన్నో గడిచిపోయి ఉంటాయి. ఎవరికి చెప్పుకోలేని బాధ, ఎవరికి చెప్పుకోని వేదన, ఏదో తెలియని అసహనం నిన్ను ఎల్లప్పుడూ కూడా నీ హృదయంలో వేధిస్తూనే ఉంటుంది. ఏం చేస్తే ఈ పరిస్థితి నుంచి బయటపడతానా, ఏం చేస్తే నాకు శాశ్వతమైన సంతోషం కలుగుతుంది, ఏం చేస్తే నా యొక్క హృదయానికి సంతృప్తి కలుగుతుంది అని నీవు ఆలోచిస్తున్నావేమో. విడువని ఎడబాయని దేవుడు నీ పక్షముగా ఉన్నాడు. ఆయన చెబుతున్న మాట ఇది: నీవు కార్చే ప్రతి కన్నీటిని కూడా నేను తుడిచివేస్తాను. దేవుడు మన కన్నీటిని తుడిస్తే ఆ యొక్క సంతోషం ఎలా ఉంటుందంటేనండి, శాశ్వతమైన సంతోషం అనమాట. ఆ యొక్క బాధ నుంచి విముక్తి మనకి ఎవ్వరూ ఇవ్వలేరు. ఆ ఆనందం మనము వర్ణించలేనిది.
కాబట్టి మనము మనుషుల యొక్క ఆదరణ పొందుకోవాలని ఒకవేళ ఆలోచిస్తూ ఉన్నామేమో. నేను ఇంత బాధపడుతున్నా నా బాధ ఎవరికీ అర్థం కావట్లేదే, నన్ను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు లేరే, నా ఇంట్లోనే నన్ను పైన తిరుగుబాటు చేసేవారు ఎక్కువైపోయారు, ఏంటి నా పరిస్థితి అని నువ్వు ఏడుస్తున్నావేమో. నీ కన్నీటి యొక్క నీ కుటుంబీకులకు తెలియకపోవచ్చు, నీ భర్తకి తెలియకపోవచ్చు, నీ భార్యకి తెలియకపోవచ్చు, నీ బిడ్డలకి తెలియకపోవచ్చు, నీ అత్తమామలకి, నీ తల్లిదండ్రులకి తెలియకపోవచ్చు. కానీ నిన్ను నన్ను కొన్న మన యేసయ్యకు తెలుసు. ఆయన విలువైన రక్తం చేత మనల్ని కొన్నారు. ఆయన ఆయన బిడ్డలుగా స్వీకరించారు. ఎంత గొప్ప ధన్యతనిచ్చారో మనకి. ఆ నా దేవుడికి నీ గురించి నా గురించి తెలుసు. ఆయన మన యొక్క ప్రతి బాష్ప బిందువును కూడా ఆయన తుడిచివేయగలిగిన సమర్థుడు. కాబట్టి మనము లోకము వైపు కాక, పాపం వైపు కాక, మనుషుల వైపు కాక, మనుషుల యొక్క మెప్పును పొందాలని కాక, ఆదరణ పొందుకోవాలని కాక, దేవుని నుంచే మనము సంతోషాన్ని, సమాధానాన్ని, నెమ్మదిని పొందుకోవాలని ప్రయత్నిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమెన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజు అయిన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం మందు మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. మాట ఇచ్చిన దేవుడవు నీవు, నమ్మదగిన వాడవయ్యా. నీ మాటను నమ్మగలిగిన సామర్థ్యమును మాకు అనుగ్రహించమని, నీ కృపచేత మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.